Hi friends, good morning, welcome to L K channel. ఈరోజు మనం వచ్చి pileru సంతలో ఉన్నాము. ఈ వారం కోసం వెయిట్ చేస్తున్నాం మీలాగే నేను. ఈరోజు సంతలో వచ్చి ఆల్రెడీ పెద్ద పొట్టేలు వీడియో చేసాం అనమాట. ఇవి వచ్చి ఇక్కడ వచ్చి ఈ వీడియోలో చిన్న పొట్టేళ్ళు వాటి ధరలు, చిన్న పిల్లలు అనమాట. నాకు తెలిసి యావరేజ్గా రెండు నెలల పిల్లల నుంచి వస్తాయి, రెండు నెలల నుంచి సంవత్సరం లోపల పిల్లలు, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయనేసి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఒక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, వీడియో ఏదో ఒక టైంలో ఎక్కడో తాను మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నాను ఆశిస్తున్నాను. ఎందుకంటే మీ లైక్ మీ వ్యూస్ నాకు బాగా సపోర్ట్ హెల్ప్ అవుతాయి అనమాట. సో ఎక్కువ వ్యూస్ పోయినా అంటే ఓ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది అనేసి ఇంకా కొన్ని సంతలు తిరిగి కొన్ని మార్కెట్లు తిరిగి మీకు వీడియో చేయడానికి అయితే నాకు బాగా బూస్ట్ వస్తుంది. లేదా వ్యూస్ పోకపోతే ఓ సరిగా ఏం నచ్చలేదేమో అనేసి నేను కొంచెం లైట్ తీసుకున్నాను అనమాట. కాబట్టి కొంతమందికి ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీ లైక్ అనేది చాలా సపోర్ట్ నాకు చాలా అవసరం. ఓకే, ఈ వీడియోలో చిన్నపిల్లలు వాటి ధరలు మనం ఏం రేటు ఉన్నాయి చూద్దాం ఒకసారి. ఫ్రెండ్స్ చూస్తే సంత ఎంట్రన్స్లో ముందు అక్కడికి వచ్చేసరికి అక్కడైతే పెద్ద పొట్టేళ్ళు అయితే ఉంటాయి. ఇక్కడ వచ్చే ఇక్కడ నుంచి అయితే చిన్న పిల్లలు అనమాట. మామూలుగా యాక్చువల్గా చిన్నపిల్లలు అంటే గూడూరు పిల్లలు ప్లస్ మన లోకల్లో ఈ ఏరియాలో పుట్టి పెరిగిన పిల్లలు, లోకల్ పిల్లలు అనమాట. ఈ పిల్లలు ఉంటాయి. దాని తర్వాత వచ్చి అటు సైడు కాస్త అటు సైడు మేకలు, అటు సైడ్ చివరికి పోతే గొర్రెలు ఉంటాయన్నమాట. ఇన్ని రకాలు ఉంటాయన్నమాట. మన pileru సంత అన్నమయ్య జిల్లా మ్యాటర్ వచ్చేసరికి Pileru Annamayya district R T C bus స్టాండ్కి ఆపోజిట్గా అనమాట. ఈ పిల్లలు అయితే చిన్న సైజు పిల్లలు అయితే మొత్తం వ్యాపారం అయితే అయినట్టు ఉన్నాయి. ఒకసారి ఏం రేటు కొన్నారు, ఏం రేటుకి అమ్మారు అనేది కనుక్కుందాము. చూడండి, పిల్లలు అయితే నాకు తెలిసి ఒక మూడు నెలల పిల్లలు ఉండొచ్చు యావరేజ్గా. మూడు నెలల పిల్లలు ఏం రేటు పడ్డాయి, వ్యాపారం అయితే అయిపోయినాయి. చూద్దాము ఏం రేటుకి అయితే అయిపోయింది వ్యాపారం అయితే ఎందుకు కనుక్కుందాము. ఇవన్నీ నాకు తెలిసి లోకల్ పిల్లలే, ఇవి కూడా లోకల్ పిల్లలే. గూడూరు పిల్లలు అయితే అయిపోయినాయి. మామూలుగా అయితే గూడూరు పిల్లలు ఆ సైడ్ ఉంటాయి, యాక్చువల్గా అయిపోయినాయి అనమాట.
అవునా ఎట్రా వీడియో తీసి పూర్తి తీసి పెట్టు. ఆడ మూదాల దాకా తీసి పెడతావు, అట్టే పెడతావు.
లే లే ఆ పెద్ద
ఆడ మొన్న వారం కూడా ఆడదా తీసి అట్టే వెళ్ళిపోయినా, మళ్ళీ ఈ వారం మళ్ళీ చూపించుకున్నా వినావు.
అట్లేం లేదు, ఎక్కువ లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి కొన్ని మనకు అనుకునేటివి ఇస్తాను. మీ బ్రదర్ ఏ ఊరు?
మన తమ్మసేన పలానా బాకరాపేట తిరుపతి డిస్ట్రిక్ట్.
బాగరాపేట. ఓకే, అమ్మేదానికా కొన్నావా?
కొన్నా గురు
Okay, very good.
పద్దెనిమిది ఒకటి
ఫ్రెండ్స్ చూడండి, ఈ పొట్టేళ్ళ పిల్లలు అయితే కొన్నాడు. ఇవైతే మీడియం సైజు చిన్న చిన్న పిల్లలు, మన లోకల్ పిల్లలు, గూడూరు పిల్లలు అయితే కాదు.
నాటు పిల్లల, గూడూరు పిల్లలు కాదు.
ఒకసారి నీట్గా పిల్లలు అయితే చూడండి, రేటు ఏం రేటు కొన్నాడు, ఎంత కొన్నాడు అనేది చూపిస్తాను. బ్రదర్ ఎంత వయసు పిల్లలు ఇవి?
ఉంటాయన్నా ఒక ఐదు నెలలు,
ఏడు నెలలు అట్లున్నాయి, ఐదు నాలుగు నెలలు ఉంటాయి.
ఐదు నెలలు నాలుగు నెలలు ఉంటాయి. ఐదు నెలలు నాలుగు నెలలు దోయి పళ్ళు వచ్చాయి.
నెలల పిల్ల ఇదే, మిగతా ఐదు నెలలు నాలుగు నెలలు.
ఆ, అంతా ఆరు నెలలు లోపల పిల్లలు, నాలుగు నుంచి ఆరు నెలల మధ్యలో ఉంటాయి. ఎంత పడింది జత?
పద్దెనిమిదినా.
పద్దెనిమిది వేలు. నువ్వు కొన్నావు పద్దెనిమిది వేలకి. ఫ్రెండ్స్ చూడండి, పద్దెనిమిది వేలకి అయితే కొనకం అయిందంట. ఆరు నెలల పిల్లలు అనమాట. ఆరు నెలల లోపల, ఐదు నెలలు ఆరు నెలలు ఉంటాయి. సంత ఎట్లుంది? సంత ఎట్లుంది? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ?
రేట్లు ఎక్కువేనా?
ఎక్కువేనా? పద్దెనిమిది వేలు అంటే తొమ్మిది వేలు పడింది యావరేజ్గా. సాక్కోవడానికే మళ్ళీ అమ్మేస్తావు నువ్వు మేపుకునే దానికి.
లేదు మేము
అదే ఫ్రెండ్స్, అయితే ఇవి ఈ పిల్లలు అనమాట. ఆరు నెలల పిల్లలు పద్దెనిమిది వేలు, తొమ్మిది వేల రూపాయలు పడింది అనమాట ఒక్కొక్క పిల్ల. ఒకటి తొమ్మిది వేల రూపాయలు పడింది. ఇవైతే బేరం జరుగుతున్నాయి చాలా సేపు నుంచి. ఏం రేటు చూద్దాం ఒకసారి. నాకు కొన్నారనా మీరు అమ్ముతా ఉండరా? కొనేసారా? ఓకే, కొనేసారంట. ఒకసారి పిల్లలు అయితే చూడండి, నీట్గా చూపిస్తాను. ఏం రేటు కొన్నారో అడుగుదాము. ఇవైతే చిన్న సైజు పిల్లలు ఫ్రెండ్స్. ఇవైతే ఒక ఒక మూడు నెలలు నాలుగు నెలల లోపల ఉంటాయి. నా ఎంత వయసు పిల్లలు? మూడు నెలలు ఉంటాయా? మూడు నెలలు ఉంటాయా? ఎంత పడింది జత? పద్నాలుగు వేలు కొన్నారు ఫ్రెండ్స్. చూడండి, మూడు నెలల పిల్ల అంట. జత పద్నాలుగు వేలతో అయితే కొన కొనకం అయితే అయిపోయిందంట. పద్నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు అన్నమాట ఒక్కొక్క పిల్ల ఏడు వేల రూపాయలు. ఫ్రెండ్స్ చూడండి, మూడు నెలల పిల్ల ఒక్కొక్క పిల్ల ఏడు వేల రూపాయలు అనమాట. ఇది చూడండి, ఏడు వేల రూపాయలకి అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. చిన్న పిల్లలు, లోకల్ పిల్లలు, గూడూరు పిల్లలు అయితే కాదు. ఏడు వేల రూపాయలు అయితే అయిపోయింది అయిపోయింది అనమాట వ్యాపారము. నా ఏం చేస్తానా ఇవేనా పొటేళ్ళు?
ఆయన
రెండు ఏం చెప్తున్నావు జత? నలభై వేలు చెప్పావు. ఫ్రెండ్స్ ఇవైతే కొంచెం పెద్ద పొట్టేళ్ళు అనమాట. నలభై వేలు అయితే చెప్తున్నాడు. మనమైతే చూద్దాం. ఈడైతే చిన్నపిల్లలు అయితే ఉన్నాయి. ఇవి బేరం అయితే జరుగుతున్నాయి. చూద్దాం ఏం రేటు అయినాయి అనేసి. ఆడ చిన్నపిల్లలు ఉన్నాయి, ఇవి కూడా చిన్నపిల్లలే, అంతా మూడు నెలల పిల్లలు. ఈడైతే వ్యాపారం అయితే జరుగుతుంది, చూద్దాము. వ్యాపారం అయితే అవుతుంది, ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే అంతా ఒక రెండు మూడు నెలల పిల్లలు అనమాట. ఇవి వ్యాపారం అయితే అయిపోయింది. ఏం రేటు అయితే కొంటానో చూద్దాం. అన్న కొంచెం ట్రా ఒక నిమిషం. ఫ్రెండ్స్ చూడండి, ఈ పిల్లలు అయితే వ్యాపారం అయితే అయిపోయింది. ఒకసారి పిల్లలు చూడండి నీట్గా, ఏం రేటుకు అమ్మినారో చూద్దాము. పడతాండే బాగానే. ఏం రేటుకి అయిందా? ఏం రేటుకి అయినాయా? ఎవరి అయ్యా వ్యాపారం అయిన తర్వాత మధ్యలో బ్రోకరేజ్ ఉంటుంది. బ్రోకరేజ్ అంటే మధ్యవర్తికి అమ్మి అమ్మి ఇచ్చిన వ్యక్తికి అనమాట డబ్బులు తీసుకుంటారు కాస్త, జతకింత పిల్లకింత అని. యావరేజ్గా యాభై రూపాయలు వంద రూపాయలు అనేది ఉంటుంది. బ్రోకరేజ్ లేనిది ఏ వ్యాపారం జరగదు. ఆ విధంగానే ఇది కూడా మంచి బిజీగా ఉన్నారు. ఏం రేట్ అడదాం అనుకుంటే ఏం రేటునా నా ఏం రేటా? పన్నెండు వేలు అయిపోయింది వ్యాపారమా? జత పన్నెండు వేలు. మిమ్మల్ని కూడా తెస్తా. నువ్వు అదే ఎంత ఎంత వయసు పిల్లలు? ఓ ఐదు నెలలు ఉంటాయా? ఐదు నెలలు ఉండవు, ఇంకా చిన్న ఏమన్నా. పన్నెండు వేలు జత. ఓకే ఓకే ఓకే
తమిళనాడు
పన్నెండు కరెక్ట్ రేట్ ఎంత చెప్పునా? కరెక్ట్ పదిన్నర వెయ్యి. అది ఫ్రెండ్స్ చూడండి. Okay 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 చూడండి ఫ్రెండ్స్, ఈ నాలుగు పిల్లలు పదివేల ఐదు వందలతో అయిపోయింది అనమాట వ్యాపారము. జత వచ్చి జత వచ్చి పదివేల ఐదు వందలు అనమాట. ఐదు వేల రూపాయలతో ఐదు వేల రెండు వందల రూపాయలతో అయిపోయింది అనమాట. ఏడైతే వ్యాపారం జరుగుతుంది చూద్దాము. ఈ పిల్లలు చిన్న పిల్లలు, ఇవి గూడూరు పిల్లలు అనమాట. ఏం చెప్తున్నావు రేటు? అడుగుతాను రా.
అడుగుతున్నారు. ఈ నాలుగు కావాలా? పది పది వేసుకుంటావా?
లే రేట్ రేట్ ఏం చెప్తా? జత ఏం చెప్తావా?
వాళ్ళు పన్నెండున్నర వేలు చెప్తారు.
పన్నెండు వందలు చెప్తాను ఈ జత. అవి అవి చిన్నగా ఉన్నాయి ఇంకా పదకొండు వేలు. ఎంత? రెండు నెలలు పిల్లలు ఉంటాయా?
మూడు వేలతో దుడ్డు కట్టినారు, ముప్పై ఐదు ఏమంటున్నారు?
సరే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే వ్యాపారం జరుగుతుంది చూడొచ్చు. ఇక్కడైతే వ్యాపారం అయితే జరుగుతుంది హోరాహోరీగా. అన్ని చిన్న సైజు పిల్లలు అనమాట. అంతా రెండు నెలలు రెండు నెలలు మూడు నెలలు మూడు నెలలు ఉంటాయి. రెండు నెలలు మూడు నెలల పిల్లలు. పన్నెండు వేలు చెప్తాను, పదకొండు వేలతో అయిపోవచ్చు వ్యాపారం అయితే అయిపోయిందంట. చూడండి మరి చిన్న పిల్లలు, చాలా చిన్న పిల్లలు, రెండు నెలల పిల్లలు అనమాట. ఆ గుంపులో వచ్చి సేమ్ అది కూడా అంతే. కొంచెం
డబ్బులు ఇచ్చే పోతా, వదిలేనా నేను పోతానా? ఇంతమంది వచ్చి ఎగబెట్టేస్తాను.
సేమ్ ఈ సైజే అనమాట. అవి కూడా చిన్న సైజు పిల్లలే. పదకొండు వేలతో అయితే వ్యాపారం అయితే అయిపోయింది అనమాట.
అదే ఫ్రెండ్స్ వ్యాపారం అయితే జరుగుతుంది. చిన్నపిల్లలు ఇదే సైజు పిల్లలు అనమాట, రెండు మూడు నెలల పిల్లలు. పదకొండు వేలతో అయితే వ్యాపారం అయితే అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఏడు చూద్దాం. ఇక్కడ కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్టలో ఏం చెప్తారో చూద్దాము. ఈ కట్టలో దగ్గర దగ్గర ఒకటి రెండు ఎన్ని ఉన్నాయి చిన్నోడా? పద్నాలుగు ఉన్నాయి. ఏడు జతలు అయితే ఉన్నాయి. ఒకసారి ఫోటోలు చూడండి, నీట్గా చూపిస్తాను. ఏం రేట్ చెప్తాడో కనుక్కుందాము. ఏడు జతలు ఉన్నాయి. ఏం రేట్ చెప్తాను చిన్నోడా? పదమూడు పదమూడు వేలు చెప్తాను జత. ఎంత వయసు ఎంత ఉండదు పిల్లలకి? ఆరు నెలలు ఉన్నాయా? ఆరు నెలలు ఆరు నెలలు అంతకంటే తక్కువ ఉంటాయి. ఎంత చెప్పింది? పదమూడు వేలా? ఫ్రెండ్స్ చూడండి, పదమూడు వేలు చెప్తున్నాడు. అంటే ఆరు రెండుల పన్నెండు, ఆరు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు అనమాట. ఈ కట్టల పిల్లలు ఆరు వేల ఐదు వందలతో అయితే చెప్తున్నాడు రేటు. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్ రేట్ అయితే కాదు. అంటే మీడియం సైజు, ఆరు నెలల లోపల పిల్లలు. ఇవి ఫ్రెండ్స్ మనం చూసింది పదకొండు వేలతో అయిపోయినాయి అనమాట. ఇవి ఇందాక వ్యాపారం అయిపోయినట్టు. ఇవైతే చూద్దాము. అయితే మీడియం సైజు లోకల్ పిల్లలే ఉన్నాయి. నా గూడూరు పిల్లలా ఇక్కడేనా? ఇక్కడే కదా. అదే ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే మన ఇక్కడ నాటు పిల్లలు, లోకల్ పిల్లలు అనమాట. ఏం రేట్ చెప్తారో ఏమి కనుక్కుందాము. ఒకటి రెండు మూడు నాలుగు అంటే ఎనిమిది ఉన్నాయి. నాలుగు జతలు అయితే ఉన్నాయి. నాలుగు జతలు అయితే ఉన్నాయి. అన్న ఎంత వయసు పిల్లలు ఉన్నాయి ఇవి? పద్నాలుగున్నర చెప్తున్నావు రేటు. వయసు ఎంత ఉంటాయి పిల్లలకి? అంత ఉండవు అనుకుంటా. ఆరేడు నెలలు ఏడు ఉంటాయి, ఒక నాలుగు నెలలు ఉంటాయేమో అనుకుంటాడు నేను. పొటేలు ఎంత?
ఆడ ఏది వీడియో వచ్చేదానికి లేరా ఆయన చెప్పలేదు కానీ.
సరే మీ లెక్క ప్రకారమే ఆరు నెలల పిల్లలు అనుకుందాము. పద్నాలుగు వేలు చెప్తాను జత. పద్నాలుగున్నర చెప్తాను. ఎంత రేటుకి ఇస్తావు ఫైనల్గా? పదమూడున్నర. వెయ్యి రూపాయలకి ఇటు అటు ఇస్తావు. ఏ ఊరునా? ఏ ఊరు?
వెళ్ళిపో
సంబేపల్లి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు.
వెళ్ళిపో, ఇది యాళ్ళ డబ్బులు
వెయ్యి రూపాయలతో ఇటు అటు ఇస్తాను అంటున్నాడు. అంతా నాకు తెలిసి యావరేజ్గా ఇవి ఒక మూడు లేదా నాలుగు నెలల పిల్లలు అనమాట, అంతకంటే ఎక్కువ ఉండవు.
పొటేన్లు
మొత్తం పొటేళ్ళే కదనా? పొటేళ్ళే కదా మొత్తమా? ఓకే పిల్లలు అయితే బాగున్నాయి. పద్నాలుగున్నర చెప్తున్నాడు. ఒక వెయ్యి రూపాయలు ఇటు అటు ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఒక కట్టు ఉన్నాయి చిన్నపిల్లలు, చూద్దాం ఏం రేటు చెప్తాడో ఏమనేసి. ఇవైతే పిల్లలు ఒకసారి చూడండి, నీట్గా చూపిస్తాను. ఏం రేటు చెప్తాడో కనుక్కుందాము.
అన్నీ లోకల్ పిల్లలే. ఈరోజు అయితే గూడూరు పిల్లలు అయితే లేవు, మొత్తం ఇవంతా మన ఇక్కడ పిల్లలు అనమాట, లోకల్ పిల్లలే. అన్నా ఏం చెప్తానన్నా?
పదమూడున్నర.
పదమూడున్నర. ఏ ఊరునా?
అంజంపేట.
నంజంపేట. పదమూడున్నర వెయ్యి చెప్తాను. ఎంత వయసు ఉంటుంది పిల్లలకి? ఎంత వయసు ఉంటుంది?
మూడు నెలలు ఉంటాయి.
మూడు నెలల పిల్లలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్ చూడండి, మూడు లేదా నాలుగు నెలల లోపల ఉంటాయి పిల్లలు.
మూడు నాలుగు నెలలు.
పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు యావరేజ్గా, అంటే ఆరున్నర వెయ్యి చెప్తున్నాడు ఒక్కోటి. ఆరు వేల ఏడు వందలు, ఆరు వేల ఐదు వందలు ఆ విధంగా చెప్తున్నాడు అనమాట. చూడండి, ఈ వారం మన పీలేరు సంతలో ఈ వారం మన పీలేరు సంతలో యావరేజ్గా ఆరు నెలల లోపల పిల్లలు ఎత్తుకుంటే యావరేజ్ రేటు ఆరు వేలు ఏడు వేలు, పిల్లల్ని బట్టి ఒక ఐదు వందలు ఇటు అయితే ఉంటుంది. ఈడైతే కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, ఇవైతే కొంచెం దానికంటే కొంచెం పెద్ద అనమాట. ఇవి ఒక నాలుగు ఐదు నెలలు ఆ విధంగా ఉంటాయి. ఇవైతే ఏం రేటు చెప్తాడో కనుక్కుందాం. మా ఏం రేటు చెప్తాను? జత ఏం చెప్తాను? పదహైదున్నర చెప్తాను. ఎంత అడుగుతాను రా? సరేలే ఓకేలే, పదమూడు అడుగుతాను రా. ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే పదహైదు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు యావరేజ్గా. వ్యాపారం అయితే జరుగుతుంది. పదమూడుకి అయితే అడుగుతున్నారు, పదహైదు వేలు అయితే చెప్తున్నాడు. అంతా ఒక నాలుగు నెలల పిల్లలు అట్లా ఉంటాయి. లోకల్ పిల్లలు అనమాట, గూడూరు పిల్లలు అయితే కాదు. ఇక్కడ ఒక కట్ట అయితే ఉన్నాయి, ఇవి కూడా చిన్న పిల్లలే. ఏం రేటు చెప్తాడో కనుక్కుందాం. ఇవి కూడా ఒక ఆరు నెలల లోపల పిల్లలు అనమాట. నా మీయే కదనా? ఏం చెప్తాను? పదహారు వేలు చెప్తాను. ఎంత వయసు ఉంటుందన్నా పిల్లలకి? మూడు నెలల పిల్లలు. ఫ్రెండ్స్ చూడండి, ఈ పిల్లలు అయితే వయసు వచ్చి మూడు నెలలుగా చెప్తున్నాడు, పదహారు వేలు అయితే చెప్తున్నాడు. చెప్పడం అయితే వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్ రేట్ అయితే కాదు. ఆడ కట్ట అవుతుందో చూద్దాము. ఈ కట్టలో ఏం రేటు చెప్తారు? ఈ కట్టలో చాలా అయితే ఉన్నాయి, ఒకసారి చూద్దాం ఏం రేటు పడతాయి. పిల్లలు ఒకసారి నీట్గా చూడండి. మీయే కదనా? ఎంత వయసునా పిల్లలకి? ఆరు నెలలు ఉందా? ఎంత చెప్తాను రేటు?
పదిహేడున్నర చెప్తాను.
పదిహేడున్నర వెయ్యి చెప్తాను జత. ఫ్రెండ్స్ చూడండి, ఈ పిల్లలు అయితే ఆరు నెలలు పిల్లలుగా చెప్తున్నాడు, పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు అనమాట రేటు.
దీంట్లో కాస్త కొంచెం చిన్నవి, కొంచెం పెద్దవి, రెండు రెండు సైజులు అయితే ఉన్నాయి, రెండు రకాలు అయితే ఉన్నాయి. అన్ని అన్ని పొట్టేలు పిల్లలే. అంటే పిల్లలను బట్టి రేటు ఉంటుంది అనమాట. చెప్పడం అయితే పదిహేడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, యావరేజ్గా ఇంకా తగ్గింపు అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఈడంగో కట్ట అయితే ఉండదు, చూద్దాం కట్టలో ఏం రేటు పడతాయో. ఇవి కూడా చిన్న సైజు పిల్లలు, అంతా ఒక ఆరు నెలల లోపల పిల్లలు అనమాట. అవైతే పదిహేడు వేలు చిల్లర చెప్తున్నాడు. ఇవి ఏం చెప్తాడో కనుక్కుందాం. అన్నా అన్నా మీయే కదనా? ఏం చెప్తాను? పదహారు వేలు చెప్తాను. ఎన్ని పిల్లలు ఉన్నాయనా? ఎంత వయసు ఎంత పిల్లలకి? పిల్లలకి మూడు నెలలు, మూడు నాలుగు నెలల పిల్లలు అనమాట. నాలుగు నెలల పిల్లలు అనుకో యావరేజ్గా. పదహారు వేలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, వ్యాపారం అయితే ఉంటుంది. యావరేజ్గా పదహారు వేలు అయితే చెప్తాను అనమాట.
పద్నాలుగున్నర వేలు ఇస్తాడు. పద్నాలుగు
పద్నాలుగు వేలకు అట్లా ఇస్తాడు, పద్నాలుగున్నర. ఫ్రెండ్స్ వ్యాపారం అయితే జరుగుతుంది. పద్నాలుగు పద్నాలుగున్నరకి అయితే అట్లా వ్యాపారం అయితే జరుగుతుంది అనమాట. ఏడో చూడండి, ఇవి కూడా చిన్న పిల్లలే, చిన్న సైజు పిల్లలే, వ్యాపారం అయితే జరుగుతుంది. మనం మొత్తం క్రౌడ్లోకి అయితే వచ్చేసాం అనమాట. మొత్తం ఆ కట్ట పదహారు, అది వచ్చి పదిహేడు. ఈ కట్ట అయితే చూద్దాము. అయితే చాలా పిల్లలు అయితే చాలా వచ్చినాయి. ఈ కట్ట చూడండి ఒకసారి, ఏం రేట్ చెప్తాను కనుక్కుందాం. ఫ్రెండ్స్ చూద్దాము ఇవైతే ఎంత రేట్ చెప్తాడు. అన్నా మీయే కదనా? ఏం చెప్తానా? ఇరవై ఒకటి. ఎంత వయసునా పిల్లలకి? ఎనిమిది నెలలు ఉంటాయా? ఫ్రెండ్స్ ఇరవై ఒకటి చెప్తున్నాడు. వయసు వచ్చేసరికి ఎనిమిది లేదా తొమ్మిది నెలలు ఉండొచ్చు. ఇరవై ఒక్క వెయ్యి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. వ్యాపారం అయితే ఉంటుంది, ఫిక్స్డ్ రేట్ అయితే కాదు. ఇక్కడైతే బుడ్డ పిల్లలు ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఇవైతే చిన్న పిల్లలు, కొంచెం బక్క పిల్లలు అనమాట. ఏం చెప్తాడో కనుక్కుందాం ఒకసారి. ఏం చెప్పావునా? పదహైదు. మూడునా? పొటేళ్ళ కొదాలా? మూడు పొటేళ్ళే. ఫ్రెండ్స్ చూడండి, ఇవి వచ్చి పదహైదు వేలు చెప్తున్నాడు. ఒక్కొక్క పిల్ల ఐదు వేలుగా చెప్తున్నాడు అనమాట. నా ఏం చెప్పావునా? కొన్నావా? ఎంత కొన్నావా? పద్నాలుగు వేలతో కొన్నావా? ఫ్రెండ్స్ చూడండి, ఈ పిల్లలు అయితే పద్నాలుగు వేలకు అయితే కొనకమైంది. అంత వయసు వచ్చి ఒక మూడు లేదా మూడున్నర నెలలు ఉండొచ్చు అంతే. పద్నాలుగు వేలతో కొనకమైందంట.
ఈ పిల్లలు యావరేజ్గా పద్నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు అనమాట ఒకటి ఫ్రెండ్స్, ఏడు వేల రూపాయలు ఒక్కొక్క పిల్ల. నాలుగు నెలల పిల్ల ఏడు వేల రూపాయలు. పిల్ల నైజుని బట్టి ఇది ఏడు వేలు, ఇది ఐదు వేలు యావరేజ్గా మీకు అర్థమవుతుంది అనమాట. ఇక్కడ కట్టు ఉన్నాయి, ఈ కట్ట చూద్దాం ఏమైనా చెప్తాడు. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, అంటే నాలుగు జతలు ఉన్నాయి, ఎనిమిది పిల్లలుగా ఉన్నాయి.
ఎనిమిది పిల్లలు.
ఎంత వయసు ఎంత ఉంటుందన్నా?
మూడు నెలల పిల్ల, నాలుగు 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 పిల్ల.
మూడు నెలలు, నాలుగు నెలల పిల్లలు. ఏం చెప్తున్నాడు, ఏం రేటు చెప్తున్నాడు?
వాడు పదమూడున్నరతో కొన్నాడు.
కొన్నాడా? పదమూడు వేల ఐదు వందలు. అన్ని పొటేన్లే కదా మొత్తము.
పదమూడు వేల ఐదు వందలు. అన్ని పుట్టానులే.
ఫ్రెండ్స్ చూడండి, పదమూడున్నర వెయ్యితో అయితే కొన్నాడంట రాయచోటి.
రాయచోటి ఆయన,
ఓకే,
రాయచోటి
అయితే రాయచో
పదమూడున్నరతో కొన్నాడు. ఏ పిల్లలకు నూరు రూపాయలు అమ్మిస్తామంటే ఇలా.
పిల్ల ఆరు వేలు చేసి తొలి పిల్లలు.
పదమూడు వేలతో అయితే కొన్నాడంట. పిల్లకు వంద రూపాయలు అంటే రెండు వందల రూపాయల జత మీద లాభం ఇస్తామంటే వేయడం లేదంట. ఓకే, ఎంత మూడు నెలల పిల్లలు అనమాట, అన్ని పొటేల పిల్లలే. చూడండి, పదమూడు అంటే ఆరు వేల ఐదు వందలు అనమాట ఒక్కోటి పిల్ల. యావరేజ్గా ఆరు వేల ఐదు వందలు అయితే వ్యాపారం అయితే అయిపోయింది ఆరున్నర వెయ్యితో. సంత ఎట్లుందనా?
పర్వాలేదు, సంత రేట్లు ఎక్కువ ఉన్నాయి,
సంత ఎక్కువ రేట్లు ఎక్కువ ఉన్నాయి, మామూలు కూడా రేట్లు ఎక్కువ ఉన్నాయి. పిల్లలు బాగా వచ్చినాయి కదా ఈ వారం.
పిల్ల బాగా వచ్చినాయి,
పెద్ద పొట్టేలు చిన్న పొట్టేలు ఎక్కువ వచ్చినాయి, చిన్న పిల్లలు.
చిన్న పొట్టేలు ఎక్కువ వచ్చినాయి.
గూడూరు పిల్లలు లేవే అయితే
మూడు రోజులు రాలే, పరారు అయిపోయినాడు.
ఏమే
రేటు ఎక్కువ అమ్మలే, ఆడ పిల్లలు చెక్కలేదని పరారు అయిపోయినాడు.
పిల్లలు చిక్కలేదని మన పిల్లలు ఎక్కువ ఉన్నాయి ఈసారి. ఫ్రెండ్స్ అదే విషయము, ఈ వారం అయితే మన లోకల్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి గూడూరు పిల్లల కంటే. యావరేజ్గా ఆరు నెలలు, ఐదు ఆరు నెలల పిల్లలు వచ్చి ఆరు వేలు ఆరు వేల ఐదు వందలు ఆ విధంగా పోతుంది. ఈ వీడియోలో చెప్పిన ప్రతి ఒక్కటి ఏది ఫిక్స్డ్ కాదు, అన్నీ ఖచ్చితంగా చెప్పిన రేటు కంటే తక్కువ రేటు ఉంటాయి. మీకు వీడియో చూపించడం ఏమంటే మీ దగ్గర ఉన్న ఉన్న పొటేన్లు కానీ గొర్రెలు కానీ అమ్మడానికి కానీ, లేదంటే ఒక అంచనా కోసం మీరు కొనాలన్నా అమ్మాలన్నా మీ దగ్గర ఉన్నా ఏం రేటు పోతున్నా ఏమి సంత అనేసి మీకు వీడియో తీసి చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, thank you అండి. నెక్స్ట్ అయితే మేకపోతులు గొర్రెలు వీడియో అయితే చేద్దాం.